తమ్మినేని రాజు అండి. మీడియా మిత్రులకు, ప్రేక్షకులకు, అభిమానులకు, మిత్రులకు అందరికీ మా అభినందనలు. గత 15 సంవత్సరాలుగా మా సంస్థను ఆదరిస్తున్న, అభిమానిస్తున్న ongole చుట్టుపక్కల ప్రజలందరికీ మా బ్రాంచి ఓపెన్ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మా దాంట్లో ఇప్పుడు ఇది రెస్టారెంట్ రెండోది, ఇది రెండో రెస్టారెంట్. ఈ రెండో రెస్టారెంట్లో వెజ్, నాన్ వెజ్, కిందేమో నాన్ వెజ్, పైనేమో వెజ్ అన్నీ చేస్తున్నాం. మళ్ళీ టేబుల్స్, సిట్టింగ్స్ అంతా నాణ్యమైన ఫుడ్ అందరికీ ఇస్తూ, మాకు ఈ జిల్లాలో ఎక్కువ శాతం క్యాటరింగే మాకు ఎక్కువ ఇది. క్యాటరింగ్ జిల్లా మొత్తం క్యాటరింగ్ వస్తుంది.
ఇక్కడ స్పెషాలిటీ ఏమున్నాయి సార్?
స్పెషాలిటీ అంటే అన్నీ మాకు ప్రతి ఐటమ్ స్పెషాలిటీ అండి. ఒకటి స్పెషాలిటీ ఒకటి అనేది ఏం లేదు, కానీ మండి స్పెషల్గా ఉంటుంది.
నాన్ వెజ్లో ఏమేమి?
నాన్ వెజ్లో మండి స్పెషల్ అండి. మండి ఐటమ్ ప్రతిదీ స్పెషల్గానే ఉంటుంది.
అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు మన వర్మ రాజు గారు అంటే చాలా మంది తెలియకపోవచ్చు. చిన్న అంటే ప్రతి ఒక్కరికి తెలియకుండా అనేది లేదు. గత 15 సంవత్సరాల నుంచి వర్మ అనే బ్రాండ్ మీద ఈ చిన్న గారు ఈ ఫస్ట్ స్టార్టింగ్ లో వచ్చేసి లంబాడి డొంకలో వర్మ అనే చిన్న ఒక హోటల్గా స్టార్ట్ చేసి ఈ రోజు దినదినాభివృద్ధిలాగా గత 15 సంవత్సరాల నుంచి ఈ రోజుకి ప్రతి ఒక్కరికి అందరిలో పేరు మన్ననలు పొందుతూ మంచితనమే ఆయన ఈ రేంజ్ ఈ స్థాయికి తీసుకొచ్చిందంటే అతిశయోక్తి లేదు. ఇందుగా మన ongole ప్రజలందరికీ కూడా ఈ హోటల్కి మంచి అంటే నాన్ వెజ్ ఎవరికైనా ఏది అవసరమైనా అలా నాన్ వెజ్ ఉందని కాకుండా వెజ్ ఉందని కాకుండా ఎవరికి ఏ ఐటమ్ కావాలన్నా కూడా అందరికీ ప్రజలందరికీ అవకాశం ఉండేటట్టుగా మంచి హోటల్ పెట్టారని మేము ముందుగా చిన్న గారికి ధన్యవాదాలు తెలుస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thanks చెప్తున్నాను. Thank you.
Varma multicultural restaurant opening. గత 15 సంవత్సరాలుగా చిన్నగారు చాలా హోటల్ నైపుణ్యంగా మంచి హోటల్ నడుపుతున్నారు. వీళ్ళు ముఖ్యంగా ఏంటంటే క్యాటరింగ్, ongole ప్రజలకి ఎవరి టేస్ట్కు తగ్గట్టుగా వాళ్ళకి క్యాటరింగ్ చేస్తున్నారండి. ఎంత దూరమైన వస్తారు, చాలా అందుబాటు రేట్లతో మరియు వాళ్ళ వెరైటీస్తో ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నారు. అలాగే ఇది ongole రెండో బ్రాంచ్ సార్ది. హౌసింగ్ బోర్డులో క్యాటరింగ్ ఉంది. ఇక్కడ కొత్త ఓపెనింగ్ ఈ రోజు. దీనిలో స్పెషల్ ఏంటంటే మండి ఉంది, రెస్టారెంట్ కింద టిఫిన్ సెక్షన్, ప్లస్ చిట్టి ఇడ్లీ లాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ వర్మ క్యాటరింగ్ వారు తయారు చేస్తున్నారు. చిన్నగారు ఏంటంటే కొత్త ఐటమ్ ఉంటే చాలు, ఆయన ఏంటంటే స్పెషాలిటీ ఏ రోజు అప్డేట్ అవుతూ మన ongole ప్రజలకి అందుబాటులో ఉంటూ చాలా నాణ్యమైన ఫుడ్, రుచికరమైన ఫుడ్ అందిస్తున్నారు.
ఇలా చిన్న గారు ఇంకా డెవలప్ అవ్వాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన చిన్న గారికి thanks చెప్తూ సెలవు తీసుకున్నాను. Thank you sir.
Ongole ప్రజలకు నా శుభాకాంక్షలు. చిన్న గారు మాకు చాలా మంచి మిత్రులు, మాకు ఎప్పటి నుంచో ఆత్మీయంగా పరిచయం ఉంది. మాకు ఎలాంటి అవసరం ఉన్నా జస్ట్ ఒక ఫోన్ కాల్తో అన్ని పంపిస్తుంటారు. ఈరోజు ఈ హోటల్ ఓపెన్ చేయడం సంతోషంగా ఉంది. ఇక్కడ వెజిటేరియన్ తినే వాళ్ళకి వెజిటేరియన్ వంటతోనే స్పెషల్గా సపరేట్గా ఉంటుంది. నాన్ వెజ్ వాళ్ళకి నాన్ వెజ్ ఉంటుంది. ఎవరు వెజ్ వాళ్ళు వచ్చినా అక్కడ నాన్ వెజ్ ఉంది, మేము ఆ హోటల్కి ఎందుకు అనే ఫీలింగ్ లేకుండా వంట రూమ్తోనే సపరేట్గా ఉంటుంది. కాబట్టి veg veg, non veg non veg సపరేట్గా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా వారు ప్లాన్ చేసినారు. ఈ హోటల్ ఇంకా బాగా డెవలప్ అయ్యి ఇంకా 2 బ్రాంచీలు Ongole లో పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన చిన్న గారికి, మా మిత్రులకు అందరికీ శుభాభినందనలు.
నమస్కారాలు. ఈరోజు వర్మాస్ హోటల్ ఓపెనింగ్ సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. కానీ ఆయన 15 సంవత్సరాల నుంచి నాకు మంచి మిత్రుడిగా పరిచయము. నా బిడ్డ పెళ్లికి భోజనం పంపిస్తే 1000 మందిలో 1000 మందిలో ఒక్కరు కూడా అలాంటి రిమార్క్ చూపించలేదన్నమాట. అంత బాగా చేశాడనమాట. అలాగే ఈ హోటల్ కూడా దినదినాభివృద్ధి జరగాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.